పైదేగా.
అది కొత్తది కాదుగా.
జనరల్గా మా దగ్గర ఉన్నటువంటి మెయిన్ ఒక రెస్పెక్ట్ చేయటం వలన ఆ పిల్లవాడి మీద అవగాహన అనేది మాకుంటుంది. సో ఇతను ఎలా చేయగలుగుతాడు, సో ఈ అమ్మాయి ఎలా చేయగలుగుతుంది. నా సబ్జెక్ట్ వచ్చేసి నేను జువాలజీ ఫ్యాకల్టీ అనమాట. సో నేను zoology one of the co director కొని సెక్షన్లో కూడా లిమిటెడ్ స్ట్రెంత్ ఉంచుకొని ప్రతి స్టూడెంట్ మీద పర్సనల్ అటెన్షన్ పే చేసి సరే ఫస్ట్ బెస్ట్ మార్క్స్ వచ్చినటువంటి అనిష్క ఆల్రెడీ పేరెంట్స్ మాట్లాడారు. ఇక్కడ ఇంత రిజల్ట్ రావటానికి ఇక్కడ ఎలా ఈ ఎన్విరాన్మెంట్.
సురేంద్ర గారు నవ్వండి, అందరూ సీరియస్గా ఉన్నారు. మీరు కూడా కింద దిగండి.
GNR మెడికల్ అకాడమీ ఇది third batch, outgoing batch, third batch, first batch, second batch, third batch. ప్రతి ఇయరు మేము మాకున్న స్టూడెంట్స్లో 35 to 45% students every year ఎంబీబీఎస్లో join అవుతున్నారు. ఫస్ట్ బ్యాచ్లో ఫస్ట్ బ్యాచ్లో అవుట్ ఆఫ్ 38లో 16 మెంబర్స్ ఎంబీబీఎస్ జాయిన్ అయ్యారు. Second batch, last year batch 2022 batch, 22-23 batch, ఈ బ్యాచ్లో out of around 80 students 35 members MBBS join అయ్యారు. నెక్స్ట్ ఈ బ్యాచ్లో ఇప్పుడు వచ్చిన రిజల్ట్ ప్రకారం, ఇప్పుడున్న అనాలిసిస్ ప్రకారం మేము అనుకున్నటువంటి ఇది 55 to 60 వరకు సీట్స్ వస్తాయి అనుకున్నాం. కానీ కట్ ఆఫ్ పెరిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి 35 to 45 seats MBBS seats రావడానికి పాసిబిలిటీ ఉంది. ఇక బీడిఎస్ ఇలా డిఫరెంట్ హోమియో ఇలాంటి డిఫరెంట్ కేటగిరీలో జాయిన్ అయ్యే సీట్స్ కాకుండానే 35 వరకు ఎంబీబీఎస్ సీట్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంది డిఫరెంట్ కేటగిరీలో. ఎవ్రీ ఇయర్ కట్ ఆఫ్ పెరుగుతున్నా సరే మా స్ట్రెంత్ ఎంబీబీఎస్ జాయిన్ అయ్యే స్ట్రెంత్ ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ అవుతూ ఉంది. నెంబర్ ఆఫ్ సీట్స్ పెరుగుతూ ఉన్నాయి. అది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్లో చాలామంది తెలుసు. మీడియా వాళ్ళకు కూడా లాస్ట్ ఇయర్ కూడా మీకు లాస్ట్ ఇయర్ మీరు కూడా వచ్చారు. మీరు లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఇంకా బెటర్ మార్క్స్, ఇంకా బెటర్ సీట్స్ రావడానికి పాసిబిలిటీ ఉంది. వీళ్ళలో హనిష్క 637, విశ్వక్సేన్ 628, ఇలా 600 అబోవ్ 4 మెంబర్స్ పాసిబిలిటీ ఉంది. 4 మెంబర్స్ వచ్చినాయి, పాసిబిలిటీ కాదు, ఆల్రెడీ వాళ్ళు వచ్చినాయి. వీళ్ళందరికీ మంచి కాలేజీలో సీట్ రావడానికి పాసిబిలిటీ ఉంది. ఇది నిబద్ధతతో ఇప్పుడు చేరుతున్న పిల్లలకు కూడా, ఇప్పుడు చేరుతున్నటువంటి లాంగ్ టర్మ్ కానీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానీ, ఈ స్టూడెంట్స్కి మేము చెప్పేది ఏంటంటే ఈ సక్సెస్ రావాలి అంటే ఫస్ట్ వర్క్ స్టూడెంట్ వైపు నుంచి జరగాలి. తర్వాత మేము వాళ్ళకి స్టూడెంట్కి హెల్ప్ చేయడానికి ఇచ్చేస్తాం. కాబట్టి మీరు ఇక్కడున్న స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ స్టూడెంట్ వర్క్ చేయకుండా ఈ సక్సెస్ ఏదైతే ఉందో, ఇక్కడ వచ్చిన రిజల్ట్ ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా ఓన్లీ స్టూడెంట్ వర్క్ చేయడం వల్లే వస్తుంది. ఇన్స్టిట్యూట్ వాళ్ళకి 20% 30% హెల్ప్ చేస్తే మిగిలిన 70% స్టూడెంట్ వైపు నుంచి జరిగిన వర్క్ వల్ల మాత్రమే రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఏ పేరెంట్ అయినా సరే రిజల్ట్ పరంగా మీ స్టూడెంట్ మీ వైపు నుంచి, అంటే మీ చైల్డ్ నుంచి ఎంతో వర్క్ జరగడం వల్ల మాత్రమే వస్తుంది. కాబట్టి ముందు వాళ్ళని బాగా అప్రిషియేట్ చేయాలి, స్టూడెంట్స్ని బాగా అప్రిషియేట్ చేయాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ర్యాంక్ సీట్ ఇక్కడ చేసే మిస్టేక్స్ ఏంటంటే స్టూడెంట్స్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చినాక టెన్షన్ పడతారు. ఎగ్జామ్ దగ్గరకు వచ్చినప్పుడు కాకుండా ఫస్ట్ లాంగ్ టర్మ్ కానీ ఇంటర్మీడియట్ కానీ చేరిన రోజు నుంచి వర్క్ చేసుకుంటూ వెళ్తే, టీచర్ చెప్పేది ఫాలో అవుతూ వెళ్తుంటే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది అనేది ఈ 3 ఇయర్స్లో మేము అబ్జర్వ్ చేసింది. ఇంకా నెక్స్ట్ బ్యాచ్కి కూడా, రాబోయే బ్యాచెస్కి కూడా మేము ఎంతకంటే బెటర్ రిజల్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తామని ఈ మీడియా మిత్రుల ముఖంగా తెలియజేసుకుంటున్నాం.